జై గురుదేవ్, జై జయ శంకర, హర హర శంకర. ఆధ్యాత్మికమూర్తులారా, ఈరోజు నేను మనకి కలియుగంలో ప్రత్యక్ష దేవాలయమైనటువంటి మన వేద విద్యాలయం, మన శ్రీ మహర్షి వేద పాఠశాలకి నేను విచ్చేయడం జరిగింది. మీరందరూ కూడా నాతో వస్తున్నట్టుగా భావించాను. జై జయ శంకర, హర హర శంకర. మీ మీ సీతారాం, జై హింద్.
నారాయణం పద్మభవం వసిష్ఠం శక్తిం చ తత్పుత్రపరాశరం చ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవిందయోగీంద్రమథాస్య శిష్యం. శ్రీశంకరాచార్యమథాస్య పద్మ పాదం చ హస్తామలకం చ శిష్యం. తం త్రోటకం వార్తికకారమన్యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి. श्रुतिस्मृतिपुराणानाम् ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం.
జై గురుదేవ్. మహర్షి వేద పాఠశాల వాడపల్లి. ఈ వేద పాఠశాలలో పండిట్ పెడసనగంటి Sitaramasharma Avadhani గారు ఇక్కడ విద్యాభ్యాసం చేశారు. వారు అహోరాత్ర పారాయణం అని ఒక ఒక కాన్సెప్ట్ తీసుకొని ఇరవై నాలుగు గంటలు వేద పారాయణం, లోక కళ్యాణార్థం, శాంతి, సుస్థిరత ప్రపంచంలో వెల్లివిరియాల, సర్వే జనా సుఖినో భవంతు అంటారు కదా, ఆ ధ్యేయంతో ఆయన ఇలా అహోరాత్ర పారాయణలు సుమారు ఇరవై ఐదు దఫాలు చేశారు. మన ఆశ్రమంలో కూడా ఇరవై నాలుగు గంటల పారాయణ చేశారు. ఆయన ఈ మధ్యనే తిరుమల తిరుపతి దేవస్థానం ఇందులో కూడా ఆ కళ్యాణ మండపం ఎదురుగుండా అక్కడ ఉండి ఇరవై నాలుగు గంటల వేదపారాయణ చేయడం జరిగింది. మేమంతా కూడా చూసాం, చాలా సంతోషపడ్డాము. వారిని ఈ కార్యక్రమాల్ని ఇలాగే దిగ్విజయంగా చేయాలని కోరుకుంటూ, ఆయన శంకర పాదయాత్ర ఎలా చేశాడో ఆ రోజుల్లో, అలా జైత్రయాత్ర అదే మార్గంలో, శంకర మార్గంలో మూడు మార్లు ఇప్పటికీ భారతదేశం అంతా చుట్టూ ఇచ్చారు. ఈ మధ్యనే బద్రికాశ్రమం జ్యోతిర్మఠం బ్రహ్మానంద సరస్వతి గారు, మన గురుదేవ్, మన మహర్షి గారు ఉన్న చోటు, అక్కడికి వెళ్ళి అక్కడ పూజ చేయడం, అక్కడి నుంచి మెల్లిగా నేరుగా ఆశ్రమానికి వచ్చారు. వారు ఇవన్నీ చెప్తుంటే మాకు చాలా సంతోషం అనిపించింది. చాలా we felt so happy. ఇంత గొప్పగా ఆయన చేస్తున్నాడు వేదపారాయణ, ప్రపంచం అంతా కూడా చెప్పాలి, వేద విద్యని ఇది చేయాలి అని అంటూ చాలా సంతోషం. వారికి ఈ అహోరాత్ర వేదపారాయణ అనే ఈ కాన్సెప్ట్ మొట్టమొదటిదన్నమాట. అలాగే మహర్షి గారి జీవిత చరిత్ర కూడా ఆయన తెలుగులో రాశారు. ఆయనకి ఆయన స్థాయిలో చక్కగానే ఇది చేశారు, కూర్చారు. దాన్ని ఆన్లైన్ వాట్సాప్లో కూడా పెట్టి పెట్టారు, చూసాం మేమంతా కూడా. అలాగే వారు చేసిన ఈ కృషి సందర్భంగా ఇదిగో వారికి ఈ పుస్తకం ఇస్తున్నాం మేము, Science of Being Art of Living అని, చేతనా విజ్ఞాన శాస్త్రం మరియు జీవన నైపుణ్యం. వారిని ఆశీర్వదిస్తూ మహర్షి గారి కృప ఆశీస్సులు వారికి సదా ఉండాలి అని కోరుకుంటూ వారిని సత్కరిస్తున్నాము. చాలా సంతోషం. జై గురుదేవ్, ఆల్ the best. Chiranjeeva Chiranjeeva Sukhibhava Sukhibhava. జై గురుదేవ్.
ఆధ్యాత్మిక మిత్రులారా, మనకి ఎదురుగుండా కనిపిస్తున్న గురుదేవులు మనందరికి కూడా నిత్య పూజనీయులైనటువంటి శ్రీ బ్రహ్మానంద సరస్వతి గారి శిష్యులైనటువంటి శ్రీ మహేష్ యోగి వారు, వారి యొక్క ఆదేశాల మేరకు మరి మన గురువు గారు, ధ్యాన గురువు గారు, అదేవిధంగా ధ్యాన శిక్షితులు అయినటువంటి గురుదేవులు శ్రీ జనార్దన్ రావు గారు, వారు ఎంతో అద్భుతంగా మహర్షి మహేష్ యోగి వారి దగ్గర ధ్యాన విద్యని, యోగ విద్యని కూడా నేర్చుకుని సుమారు నలభై ఐదు సంవత్సరాలుగా మన మహర్షి సంస్థల్లో ఆయన ధ్యాన విద్యల్ని అందరికి కూడా బోధిస్తూ, మరి మహర్షి గారు ఏదైతే ప్రచారం చేశారో వేద ప్రచారాన్ని, ధ్యాన ప్రచారాన్ని, యోగ ప్రచారాన్ని, అవన్నీ కూడా ఆ మహర్షి గారి యొక్క సంకల్పంతో వారు తీసుకుని ఎందరో శిష్యుల్ని తయారు చేసి నేడు పన్నెండు సంవత్సరాలుగా మరి మేము చదువుకున్నటువంటి వేద పాఠశాల శ్రీ మహర్షి వేద పాఠశాల కొవ్వూరు దగ్గర వాడపల్లి ఆలయమే భావించుకోవాలి.
స్వామి
వాడపల్లి గ్రామంలో ఉన్నటువంటి పెదవాడపల్లి గ్రామంలో శ్రీ మహర్షి వేద పాఠశాలలో మరి పన్నెండు సంవత్సరాలుగా వీరు ఇక్కడ విద్యార్థుల్ని కన్న కొడుకుల్లా చూసుకుంటూ, అదేవిధంగా ఎంతోమంది విద్యార్థులకి మరియు ఎంతోమంది ధ్యానాన్ని కోరేవారి వారికి, యోగ విద్యను కోరేవారికి కూడా ధ్యాన శిక్షలు, అదేవిధంగా యోగ విద్యను నేర్పుతూ వారి యొక్క జీవితాన్ని మహర్షి మహేష్ యోగి వారి యొక్క పయనం ఏ రకంగా సాగిందో అంటే విశ్వ కళ్యాణార్థం, లోక కళ్యాణార్థం వారు ఎప్పుడు కూడా ధ్యాన మార్గాన్ని ఎంచుకున్నారు, యోగ విద్యనే. అటువంటి మహర్షి మహేష్ యోగి వారి యొక్క అడుగుజాడల్లో వారి యొక్క ఆశీస్సులతో ఈరోజు మన మహర్షి వేద పాఠశాలలో వారు ఇన్ఛార్జిగా పనిచేస్తూ వారు చేస్తున్నటువంటి సేవలు నిజంగా మనకి ఆదర్శనీయం. ఈరోజు ఇక్కడ రమారమి ఈ యొక్క ఆశ్రమంలో చదివినటువంటి నాలాంటి విద్యార్థులు, అదేవిధంగా నా సహాధ్యాయులు విశ్వవ్యాప్తంగా దేశ విదేశాల్లో ఎంతో వైభవపేతంగా వేద పారాయణలు, అంటే ఋగ్వేదం ఎక్కడా చరిత్రలో లేనట్టుగా ఋగ్వేదము, అదేవిధంగా శుక్లయజుర్వేదం కాణ్వశాఖ, శుక్లయజుర్వేదం మాధ్యమిక శాఖ, కృష్ణయజుర్వేదం మైత్రాయణి శాఖ, కృష్ణయజుర్వేదం తైత్రీయ శాఖ, అదేవిధంగా సామవేదంలో రాణాయణి శాఖ, కౌతుమ శాఖ, ఇవన్నీ కూడా జైమిని శాఖ, మరియు అథర్వవేదము, సంస్కృతము, అదేవిధంగా జ్యోతిష్యము, యోగ విద్య, ధ్యాన విద్యలు ఇవన్నీ కూడా నేర్చుకుని విశిష్టులై నాలాంటి వాళ్ళు మేమందరం కూడా, నేను కూడా మరి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున వేద పండితులుగా, అదేవిధంగా ఎండోమెంట్స్ తరపున దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున వేద పండితులుగా, వేద పారాయణదారులుగా, అనేక క్షేత్రాల్లో చండీ హోమ పండితులుగా, మరి దేశ విదేశాల్లో మరి అమెరికా, ఆస్ట్రేలియా ఇత్యాది ప్రపంచ దేశాల్లో కూడా నేను వేద పారాయణ చేస్తూ మహర్షి గారి యొక్క ఆశీస్సులతోటి మరి లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం విశ్వవ్యాప్తంగా ప్రతినిత్యం కూడా ధ్యాన మార్గం ద్వారా మా యొక్క జీవనాన్ని కొనసాగించుకుంటూ ఉన్న తరుణంలో మరి నేడు ఆ మహర్షి మహేష్ యోగి వారి యొక్క ఆశీస్సులతో నేను వేద పాఠశాలలో పది సంవత్సరం వేద విద్యాభ్యాసం పూర్తి చేయడం అంటే నా తల్లిదండ్రుల ఆశీస్సులుగా, ప్రధానంగా మహర్షి మహేష్ యోగి వారి యొక్క ఆశీస్సులుగా భావిస్తూ దానిలో భాగంగా ప్రతిరోజు కూడా మేము ఇక్కడ ఎంతో నిష్టగా గురు పూజ చేస్తూ ఉంటాం.
గురు పూజ,
ఆ గురు పూజలో మొత్తం అందరు గురువు గారు కూడా వస్తూ ఉంటారు. అందరు మన ప్రపంచంలో ఉన్నటువంటి గురుదేవతల పేర్లన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఆ గురుదేవతలందరికీ కూడా దర్శనం చేసిన యోగాన్ని నాకు కలిగింది. దాంట్లో ప్రధానంగా ఆదిశంకరాచార్యుల వారు మన భారతదేశాల్లో వేద విద్యల్ని ధర్మస్థాపన చేయడం కోసం ఆయన పాదసంచారంగా నాలుగు సార్లు పాదయాత్ర చేసి మన భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మన జైత్రయాత్ర వేదపాలన చేసుకుంటూ ఆదిశంకర యాత్ర చేశారు.
జైత్రయాత్ర.
అలాగే మన భారతదేశం అంతా చతురామ్నాయ పీఠాలు కూడా స్థాపించారు. దాంట్లో ఒక పీఠం మన జోషిమఠలో మన బ్రహ్మానంద సరస్వతి గారు శంకరాచార్య వారి యొక్క శిష్యుల్లో ఆయన శిష్యులు, ఆయన దగ్గర శిష్యులు చేసినటువంటి మన మహర్షి మహేష్ యోగి గారు, వారి శిష్యులుగా వారు, తర్వాత మేము మేమందరూ కూడా ఈ రకంగా మహర్షి మహర్షి మహేష్ యోగి వారి యొక్క ఆశీస్సులుగా నేను మూడు సార్లు ఈ రకంగా ఆదిశంకర యాత్ర చేయడము, మరియు అహోరాత్ర వేదపారాయణం అని ఇరవై నాలుగు గంటలు ఏమీ తినకుండా ఒకరోజు ముందు రోజు సూర్యోదయం నుంచి మర్నాడు సూర్యోదయం వరకు కూడా ఇరవై నాలుగు గంటల అహోరాత్ర వేదపారాయణ కేవలం లోక కళ్యాణార్థం, ధనాపేక్ష లేకుండా లోక కళ్యాణార్థం ఈ యొక్క వేదపారాయణ చేయడం జరిగింది. అది మహర్షి మహేష్ గారి ఆశీస్సులుగా భావిస్తూ ఈ యొక్క వేద పాఠశాలలో కూడా నేను చేయడం జరిగింది. అలాగే మహర్షి మహేష్ యోగి గారికి జీవిత చరిత్రని తెలుగు భాషలో మొట్టమొదటిసారిగా చేయడము, మరి ఇరవై ఐదోసారి తిరుమల క్షేత్రంలో వేదపారాయణ చేసిన విషయం తెలిసి నా గురుదేవులు అంటే మహర్షి గారి శిష్యులు కూడా గురుదేవులతో సమానం. వారు ఆశీస్సులుగా వారి ఆశీస్సులుగా ఈ రోజే మహర్షి గారి యొక్క ఆశీస్సులతో వచ్చినటువంటి పరమ పూజ్య మహర్షి మహేష్ యోగి వారికి చేతనా విజ్ఞాన శాస్త్రం సాక్షాత్ మహర్షి మహేష్ యోగి వారికి నోటితో వెలువడినటువంటి ఎన్నో ఆణిముత్యాల్లో ప్రధానమైన గ్రంథం ఇది. ఆ యొక్క గ్రంథాన్ని నాకు ఇప్పుడు ఇవ్వడం మహర్షి మహేష్ యోగి వారికి ఆశీస్సులుగా భావిస్తూ,
ఇంగ్లీష్లో science of being, art of living అంటారు.
వీటినన్నిటిని కూడా ఆయన నాకు అందజేయడం ఒక మహర్షి మహేష్ యోగి వారికి శిష్యుడిగా నేను చాలా ఆనందిస్తూ, నేను సాధించినటువంటి యొక్క ఆధ్యాత్మిక ఆనందాన్ని నా యొక్క సహాధ్యాయులు, నాతో చదువుకున్న మిత్రులు, ఈ యొక్క ఆశ్రమంలో చదువుకున్న వేద విద్యార్థులు, పండితులు కూడా మీ అందరం కూడా ఒకటే అన్నట్టుగా భావన చేసుకుంటూ ఇది అందరిది కూడా మాదే.
ఆశీస్సు
ఈ రోజు ఈ యొక్క ఆశ్రమాన్ని ఎంత వైభవంగా నడిపిస్తున్న మా జనార్దన్ గారికి నేను తల వంచి నమస్కారం చేస్తూ, మరి ఇటువంటి వారి యొక్క దగ్గర మనం ధ్యాన శిక్షణ తీర్చుకుంటూ మన యొక్క జీవితాల్ని మహర్షి మహేష్ యోగి వారికి అంకితంగా భావిస్తూ వారు చెప్పినటువంటి యోగ విద్యల్ని, ధ్యాన విద్యల్ని మనం ఆచరిస్తూ మన ద్వారా ఎంతో మంది శిష్యులను తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ జై గురుదేవ్.
ఆచరణ
ఇటువంటి సత్కార్యక్రమం చేసేటటువంటి ఆశీస్సుల్ని మహర్షి మహేష్ యోగి గారిని, నా తల్లిదండ్రుల్ని, నాకు వేద విద్య చెప్పినటువంటి గురువు గారిని, అదేవిధంగా నా తోటి సహాధ్యాయులందరినీ కోరుతూ సర్వేజనా సుఖినో భవంతు. జై గురుదేవ్. జై గురుదేవ్. మరి నేను సాధించినటువంటి యొక్క సత్కార్యక్రమాలన్నీ కూడా నా తల్లిదండ్రులు మహర్షి మహేష్ యోగి వారికి అందరికీ అంకితం.
వారికి అంకితం.
ఎంచేతనంటే ఈరోజు మనం ఈ రకంగా ఆధ్యాత్మికంగా ఉండడం కారణం శ్రీ మహర్షి మహేష్ యోగి వారే. ఇక్కడ నేను పది సంవత్సరాలు చదివినప్పుడు కూడా ఎంతో ఆధ్యాత్మికత ప్రతి సంవత్సరం కూడా ప్రతిరోజు కూడా ఆయన్నే ధ్యానం చేసుకుంటూ ఆయన్నే ప్రార్థన చేసుకుంటూ జీవనాన్ని కొనసాగించాను. కాబట్టి వారి ఆశీస్సులతో ఇటువంటి బృహత్ కార్యక్రమాలు మరిన్ని చేసేటటువంటి శక్తి సామర్థ్యాలని మహర్షి మహేష్ వారు నాకు మనందరికీ అందజేయాలని, మన పాఠశాల కూడా ఎంతో అభివృద్ధి పదంలో నడిపే బాధ్యత మనందరి ఉంది, మన అందరి ఉంది ఉంది. కనుక మహర్షి మహేష్ యోగి వారికి ఆశీస్సులతో ఇక్కడ చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఈరోజు అఖండమైనటువంటి తేజస్ సంపన్నులై, అఖండమైనటువంటి వేద పండితులై, స్మార్త పండితులై, జ్యోతిష పండితులై, అలాగే ధ్యాన పండితులై ఈరోజు విరాజిల్లుతున్నారు అంటే మహర్షి మహేష్ యోగి వారికి ఆశీస్సులుగా భావన చేస్తూ మన మహర్షి మహేష్ యోగి వారి యొక్క అడుగుజాడల్లో మన యొక్క జీవితాన్ని, జీవన గమనాన్ని కొనసాగించాలని మనసారా ప్రార్థన చేసుకుంటూ ఇవంతా కూడా మహర్షి మహేష్ యోగి వారికి అంకితం తెలియజేస్తూ, ముఖ్యంగా ఉన్నటువంటి ఇప్పుడు మహర్షి వేద పాఠశాలని ఎంతో వైభవపేతంగా తీర్చిదిద్దుతూ విద్యార్థులందరినీ కూడా ఎంతో ఆనందంగా చూసుకుంటూ తన కొడుకుల వలె చూసుకున్నటువంటి మన మహర్షి మహేష్ మన మహర్షి వేద పాఠశాల యొక్క ఇన్ఛార్జి గారు అయినటువంటి శ్రీ జనార్దన్ రావు గారు మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు.